Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి 27 నక్షత్రాల్లో జన్మించిన జాతకుల యొక్క జనన కాల విశేషాలను గురించి తెలుసుకోవడంలో భాగంగా భరణి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోకూడదు, ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే జీవితంలో అత్యంత ఉన్నతమైన స్థితికి వెళతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా భరణి నక్షత్ర జాతకులు అని ఎవరిని అంటారంటే జనన సమయం రీత్యా, అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, జన్మ సమయం గనక తీసుకుని పంచాంగ రీత్యా గణన చేసినప్పుడు ఆ రోజున భరణి నక్షత్రం గనక జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా భరణి నక్షత్రం మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ భరణి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు కూడా మేషరాశిలో ఉంటాయి. భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అలాగే మేషరాశికి అధిపతి కుజుడు. కనుక ఈ భరణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరి మీద కూడా కుజ శుక్రుల యొక్క ప్రభావం చాలా ఉంటుంది. ఇక కొంతమందికి అయితే వాళ్ళ పుట్టిన తేదీ వివరాలు తెలిసే అవకాశం ఉండదు. వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ అక్షరం గనక లీ, లు, లే, లో అనేటువంటి అక్షరాల్లో గనక ఒకటై ఉంటే వాళ్ళు కూడా ఈ భరణి నక్షత్రం మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే లీ లీలాధర్, లు లూకా, లే లెనిన్, లో లోహిత్, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా భరణి నక్షత్రం మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఇక వీళ్ళ జన్మ జాతక విశేషాలను కనుక కాస్త పరిశీలిస్తే ఒక పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, భరణిలో పుట్టినటువంటి వాడు ధరణిని ఏలతాడు అంటారు. అంటే భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాడు రాజు అవుతాడు అనేటువంటిది ఒక శాస్త్రం. అంటే అందరూ అవ్వాలనేమీ లేదు. దీనికి చెప్పడానికి కూడా ఒక ప్రత్యేకమైన కారణం ఏంటంటే భారతదేశానికి రారాజుగా కొలవబడినటువంటి దుర్యోధనుడు భరణి నక్షత్రంలో జన్మించాడని మహాభారతం చెప్తోంది. అయితే ఇక వీళ్ళ వివరాల్లోకి వెళ్లే ముందు ఈ భరణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ భరణి నక్షత్రంలో శిశు జననం గనక జరిగేటట్లయితే స్త్రీ శిశువైనా పురుష శిశువైనా సరే కొద్దిగా దోషం ఉంటుంది. తల్లికి తండ్రికి శిశువుకు కూడా దోషం అనేటువంటిది ఉంటుంది. ఈ నక్షత్రం మనుష్య గణానికి చెందింది. అయితే కొంచెం ఇది దోషభూయిష్టమైన నక్షత్రం కనుక తప్పనిసరిగా నవవిధ శాంతి పరిహార క్రియలు పాటించాలి. పాటిస్తే ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఇది దోషభూయిష్టమైన నక్షత్రం కనుక వీళ్ళ జాతకాల్లో అన్ని దోషాలు ఉంటాయని అనుకోకూడదు. ఎందుకనంటే వీళ్ళకి వచ్చేటువంటి దోషాలు కానీ వీళ్ళ ఇచ్చే తల్లిదండ్రులకు వచ్చేటువంటి దోషాలు కానీ 12 లేదా 14 సంవత్సరాల వరకే ఉంటాయి. అది కూడా తగిన శిశు జనన సమయంలో శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే ఆ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. వ్యక్తిగత జాతకం మీదే వాళ్ళ జీవితం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. అలాగే వీళ్ళు జన్మించినప్పుడు తప్పనిసరిగా అన్నదానం చెయ్యాలి. అది జనన సమయంలోనే కాదు, భరణి నక్షత్ర జాతకులు కొత్తగా ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించిన, కొత్తగా ఒక బిజినెస్ని ప్రారంభించిన, కొత్తగా ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసిన అన్నదానం చేసి ఆ పనిని కనుక మొదలు పెడితే తప్పనిసరిగా అది విజయవంతం అవుతుంది. ఇది భరణి నక్షత్రం వాళ్ళకి చెప్పబడినటువంటి రహస్య పరిహారం. ఇకపోతే ఈ భరణి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఎక్కువగా కాంట్రాక్టర్సు, బిల్డర్సు, ఇండస్ట్రియలిస్టు, రాజకీయ నాయకులు, సినిమా నటులు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ల్యాబీయింగ్లు చేసేటువంటి వాళ్ళు, అలాగే గవర్నమెంట్లో పెద్ద పెద్ద అధికారాల్లో ఉండేటువంటి వాళ్ళు, ఒకవేళ ప్రైవేట్ రంగంలో ఉన్నా కూడా CEO స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు, ఏది ఏమైనప్పటికీ ఒక మంచి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, ఉన్నతమైన స్థాయిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ భరణి నక్షత్ర జాతకుల్లో ఎక్కువగా ఉంటారు. ఇక వీళ్ళ జీవితంలో మనం కాస్త గమనించినట్లయితే కొద్దిమంది మాత్రం, అంటే కుజ శుక్రులు గనక నీచ స్థానాల్లో కానీ దుస్థానాల్లో కానీ ఉంటే కొద్దిగా వీళ్ళు దుస్సాహసాలు చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది మాత్రం క్లబ్స్ నిర్వహిస్తూ ఉంటారు. అంటే జూద గృహాలు కానీ, క్లబ్స్ కానీ, క్యాసినోస్ కానీ ఇటువంటివి నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది. కొద్దిమంది కొంచెం స్మగ్లింగ్ వంటి కార్యకలాపాలు కూడా చేసే పరిస్థితులు ఉంటాయి. కానీ అలా గనక చేసేటట్లయితే వాళ్ళ జీవితంలో తప్పనిసరిగా భరణి నక్షత్ర జాతకులు శిక్ష అనుభవించక తప్పదు. కనుక అటువంటి వ్యాపారాలు ఏమన్నా ఉన్నా కూడా మానుకోవడం అనేటువంటిది మంచిది. వీళ్ళు తొందరగా దొరికే పరిస్థితి ఉంటుంది. సహజ సిద్ధంగానే మంచి తెలివితేటలు ఉన్నా కూడా వీళ్ళ జాతక బలం రీత్యా తప్పనిసరిగా వీళ్ళు దొరుకుతారు. ఇకపోతే వీళ్ళ జన్మ లక్షణాల్లో మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే మంచి ధైర్య సాహసాలు ఉంటాయి. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఎవరిని సంప్రదించరు. స్వయం రాజా స్వయం మంత్రి అనేటువంటి నానుడి ప్రకారం వాళ్లే నిర్ణయం తీసుకుంటారు, వాళ్లే ఆచరిస్తారు, వాళ్లే పూర్తయిన దాకా వెంబడబడతారు. అటువంటి పట్టుదల, కార్యదీక్ష, కార్యకుశలత, సూక్ష్మగ్రహణ శక్తి ఇవన్నీ కూడా వీళ్ళ యొక్క బలాలు. కాకపోతే వీళ్ళ బలహీనత ఏంటంటే వీళ్ళు మహాబలవంతులు కనుక శారీరకంగాను మానసికంగాను మంచి బలవంతులు కనుక ఒక్కొక్కసారి నిర్దయగా ప్రవర్తిస్తుంటారు. అంటే దయాదాక్షిణ్యాలు మర్చిపోయి ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తించినప్పుడల్లా కొద్దిపాటి ఇబ్బందులు రావటం, శారీరక అనారోగ్యాలు రావటం, కుటుంబంలో కలహాలు రావటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక పొరపాటున కూడా దయాదాక్షిణ్యాలను వదిలిపెట్టవద్దు. సమస్త జీవుల ఎడల దయతో కలిగి ఉండటం అనేటువంటిది వీళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం. మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళకి అత్యంత స్వతంత్ర భావాలు ఉంటాయి. వీళ్ళు బాసిజాన్ని అంగీకరించలేరు. ఒకళ్ళ కింద ఉద్యోగం చేయటం కన్నా స్వతంత్ర వృత్తుల్లో కానీ స్వతంత్ర వ్యాపారాల్లో కానీ ఇమట్టానికి ఎక్కువగా ఇష్టపడతారు. వాటిల్లోనే వీళ్ళు బాగా సక్సెస్ అవుతారు. వీళ్ళ కీర్తి ప్రతిష్టలు దేశమంతా ప్రపంచమంతా కూడా పాకిపోయేంత స్థితిలో ఉంటాయి. అటువంటి మంచి పేరు ప్రతిష్టల్ని కీర్తి ప్రతిష్టల్ని సంపాదించుకోగలుగుతారు. ఇకపోతే వీళ్ళ విషయానికి వచ్చేటట్లయితే భరణి నక్షత్ర జాతకులకి వైవాహిక జీవితాన్ని విషయానికి వచ్చేటట్లయితే వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభించి తీరుతారు. అటువంటి మంచి స్థితి ఉంటుంది. అయితే వీళ్ళు చేయవలసింది ఏంటంటే పొరపాటును కూడా కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, వాళ్ళని వివాహం చేసుకోకూడదు. చేసుకుంటే మాత్రం ఇక్కడ భేదాభిప్రాయాలు కాదు, డైవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఆ నక్షత్రాలు అంటే ఇప్పుడు చెప్తాను. అనురాధ, పుబ్బ, పూర్వాషాఢ, పుష్యమి, ఉత్తరాభాద్ర, హస్తా నక్షత్ర జాతకుల్ని వీళ్ళు వివాహం చేసుకుంటే కొంచెం డైవర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, లేదా డైవర్స్ దాకా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లో ఈ నక్షత్రాల వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉండటమే చాలా మంచిది. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి దిశ పడమర దిశ. పడమర ముఖద్వారం ఇంట్లో కనుక ఉండేటట్లయితే వీళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి వారాలు ఏంటంటే సోమ, బుధ, గురు, శుక్రవారాలు బాగా కలిసి వస్తాయి. శుక్రవారం ఇంకా బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి సంఖ్యలు 6, 4, 7, 9. అంటే వీళ్ళ బైకుల నెంబర్లు కానీ, కార్ల నెంబర్లు కానీ, మొబైల్ నెంబర్లు కానీ టోటల్ కూడేటట్లయితే 6 రావాలి. లేకపోతే రెండో పక్షంలో 4, 7, 9 వచ్చినా కూడా పర్వాలేదు. అంతేకాకుండా ప్రతి నెలలోనూ 6వ తారీఖు, అలాగే 15, 24, 4, 13, 22, 7, 16, 25, 9, 18, 27 ఈ తారీఖులతో సోమ, బుధ, గురు, శుక్రవారాలు గనక కాంబినేషన్ వచ్చేటట్లయితే ఆ రోజుల్లో వీళ్ళు కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టినా, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టినా, కొత్త నిర్ణయాలు తీసుకున్నా, వైవాహిక సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసినా, గృహప్రవేశం, ఇల్లు కొనడం లాంటివి ఏది చేసినా కూడా వీళ్ళకి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఈ విషయంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇకపోతే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత దుర్గామాత. వీళ్ళు తప్పనిసరిగా చండీ జపం, చండీమాత ఆరాధన చెయ్యాలి. చండీ హోమాలు ఎక్కువగా చేయాలి. వీళ్ళు చేసేటట్లయితే వీళ్ళకి జీవితంలో ఉన్నటువంటి గ్రహ బాధలన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. ఇక్కడ కలౌ చండీ వినాయక అంటారు. అంటే కలియుగంలో సద్యసిద్ధినిచ్చేటువంటి దేవతలు ఇద్దరేట. వాళ్ళు మొట్టమొదట చండీ అమ్మవారు, రెండు వినాయకుడు. వీళ్ళ అదృష్టవశాత్తు వీళ్ళ నక్షత్రానికి చండీ ఆరాధన చేస్తే తొందరగా ఫలిస్తుంది. కనుక భరణి నక్షత్ర జాతకులకు ఇస్తున్నటువంటి రహస్య అద్భుతమైనటువంటి పరిష్కారం ఏంటంటే, ఏ సమస్య అన్నా రానియండి, ఏ స్థాయిలో అన్నా రానివ్వండి, ఎంత డబ్బున్న వాళ్ళకైనా ఎంత సాధారణమైనటువంటి వాళ్ళకైనా కూడా ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళల్లో ఏ సమస్య వచ్చినప్పుడైనా చండీ హోమం చేయటం, చండీ అమ్మవారిని దర్శించటం చేసేటట్లయితే ఆ సమస్య తీరిపోతుంది. ఇది వీళ్ళకి చెప్పబడినటువంటి రహస్య పరిహార క్రియ. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే ఈ భరణి నక్షత్ర జాతకుల్లో కొన్ని విశేషాలు ఉన్నాయి. కొంతమంది ఇందాక నేను చెప్పినట్లుగా కుజ శుక్ర ప్రభావాలు నీచ స్థితిలో ఉన్న, దుస్థానాల్లో ఉన్న, దయాదాక్షిణ్యాలు లేకపోవటం, ప్రజల పట్ల సాటి వాళ్ళ పట్ల కఠినంగా ప్రవర్తించటం, అలాగే చిన్న చిన్న తప్పులకు కూడా తీవ్రమైనటువంటి దండన విధించటం, కొద్దిగా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేయటం, ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే speculations, lotteries, stock market brokings ఇటువంటివి కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటివి చేసేవాళ్ళు మాత్రం వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి, తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు వాళ్ళ జాతక చక్ర రీత్యా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు ఉంటాయి, అవి చేసుకోవాలి. చేసుకుంటే కలిసి వస్తుంది. లేకపోతే ఇక్కడ కలిసి రాదా అంటే కలిసి రాకపోవటం ఏం లేదు, వీళ్ళకి జీవితంలో ఉచ్చస్థితే ఉంటుంది. కానీ ఒక స్థాయిలో వీళ్ళు ఊహించిన దానికంటే పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా అశ్విని నుంచి రేవతి వరకు ఉన్న నక్షత్రాల్లో ఈ భరణి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఎంత తక్కువ స్థాయి నుంచి జీవితాన్ని స్టార్ట్ చేసినా మంచి ఉచ్చ స్థితికి వెళ్ళగలుగుతారు. అయితే వీళ్ళలో ఒక్కొక్క ఇబ్బంది కూడా ఏంటంటే తల్లిదండ్రుల నుంచి కానీ సోదరవర్గం నుంచి కానీ వీళ్ళలో ఒకళ్ళ నుంచి ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది. వీళ్ళకి వాళ్లే ప్రత్యేకమైన శత్రువులు అవుతుంటారు. అది కొద్దిగా గమనించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని భరణి నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.